మొక్కలంటే అంతేనండి, మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనకి ఇవ్వాల్సినది ఆ టైంకి ఇచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అన్నీ కాదనుకోండి, కొన్ని రకాల మొక్కలు. సో అవి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అండ్ గార్డెన్ పరిస్థితి ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. వీడియో అప్డేట్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది, చాలామంది అడుగుతున్నారు. సో అందుకని ఇవాళ వీడియో అయితే మన టెర్రస్ గార్డెన్లో మొక్కల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిద్దాము. అండ్ నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను ఈ అంతా కూడా క్లీన్ చేసి రెడీగా పెట్టుకుని నార్లు విత్తనాలు కూడా నేను అన్నీ కూడా తెచ్చుకోవాలి. సో అవి తెచ్చుకునేటప్పుడు మీ అందరికీ కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. మీ అందరికీ ఇష్టం కదా నర్సరీ టూర్స్ అంటే. సో కంపల్సరీగా నేను నెక్స్ట్ అప్డేట్స్లో నర్సరీ టూర్లు కూడా చేస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ చెప్పాను కదా, మనం మొక్కలు కొంచెం పెంచితే చాలు అవే మనకిస్తూ ఉంటాయండి. అందులో ఫస్ట్ అయితే ఈ డ్రాగన్ అనే చెప్పుకోవాలండి. వాస్తవంగా నేను ఎటువంటి ఎరువులు ఏమీ ఇవ్వలేదన్నమాట. అలా జస్ట్ చెప్పాలంటే ఈ ఈ మధ్య వాటర్ కూడా పోయలేదు. మొన్న ఈ మధ్య వర్షాలు పడినాయి కదండి, ఆ పడిన వర్షాలకి ఈ డ్రాగన్ అయితే చిగురొచ్చి చక్కగా పూత అండ్ మొగ్గ అంతా వచ్చిందనమాట. అండ్ ఇంకొంతమంది నాకు ఇంకా నేను ఆల్రెడీ డ్రాగన్ గురించి డీటెయిల్డ్ వీడియో కూడా పెట్టాను. అది వీడియో మిస్ అయిన వాళ్ళు కింద లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. ఫుల్ డీటెయిల్డ్ డ్రాగన్ గురించి పెట్టాను. లేదు అనుకుంటే ఒక చిన్న టిప్, మీరు డ్రాగన్ పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది ఇంకా పూత రాలేదు అని అంటే మాత్రం టిప్స్ దగ్గర కట్ చేయండి. ఏం లేదు, ఒక టిప్ దగ్గర మీరు కట్ చేస్తే కనుక చక్కగా దానికి బ్రాంచెస్ కానీ లేకపోతే ఇమీడియట్గా ఆ వచ్చిన బ్రాంచెస్కి పూత, లేకపోతే కట్ చేసిన దగ్గర పూత అనేది వస్తుంది అనమాట. ఆ డిఫరెన్స్ మాత్రం మీరు గమనించవచ్చు. నేను ఇదివరకు వీడియో పెట్టినప్పుడు కూడా చాలామందికి ఆ విషయం చెప్పాను. అలా చేసి పూత వచ్చిందని కూడా నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారనమాట. సో ఇప్పటికీ పూత రాని వాళ్ళైతే కంపల్సరీగా ఇదొక్కసారి చేసి చూడండి. అండ్ రిజల్ట్ మాత్రం నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకొక మొక్క విషయానికి వస్తే మాత్రము ఈ మొక్క అండి విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, అసలు ఆ మొక్క పొరపాటున ఒక్కసారి జస్ట్ ఒక టూ ఇంచెస్ మొక్క అనుకుంటండి తెచ్చిపెట్టాను అంతే. అసలు ఆ గార్డెన్ మొత్తం ఎలా అయిపోయిందో నేను నెక్స్ట్ ఇంకా చూపిస్తాను. అండ్ మొన్న పడిన వర్షాలకండి నల్లేరు ఎంత బాగా చిగురొచ్చిందో. మీలో ఎంతమంది పెంచుతున్నారు? ఏమీ లేదు, ఒక చిన్న కనుపు దొరికితే చాలు తీసుకొచ్చి పెట్టేసుకోవచ్చు గార్డెన్లో. ఎందుకంటే ఎక్కడికక్కడ ఏరియల్ రూట్స్ ఉంటాయి కాబట్టి బాగా పెరిగిపోతుంది. అండ్ ఈ లేత కాడలతో మనం పచ్చడి కానీ పులుసు కానీ అలాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. మన బోన్స్ జాయింట్ హెల్త్కి కూడా మంచిది. మీలో ఎంతమంది నల్లేరునైతే యూస్ చేస్తున్నారు రెసిపీస్ కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నేను చెప్పాను కదా, ఈ మొక్క ఏంటంటే అండి, నేను ముచ్చటపడి జస్ట్ ఒక అంగుళమో రెండు అంగుళాల మొక్క ఒక్కసారి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఏమవుతుందంటే ఈ మొక్క ప్రతి ఆకు చివర్ల చిన్న చిన్నగా మళ్ళీ అదొక రి కొత్త ప్లాంట్ కింద అవ్వటానికి అవకాశం వచ్చేలాగా మల్టిపుల్ ప్లాంట్స్ కింద ఈజీగా మల్టిప్లై అయిపోతుందండి. అవన్నీ గాలికి ఎగిరి ఆ కుండీలో ఈ కుండీలో పడిపోయి విపరీతంగా బలంగా పెద్ద పెద్ద మొక్కల్లాగా పెరిగిపోతున్నాయి అన్నమాట. సో మనం కొన్ని రకాల మొక్కలు మన గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో మరీ ముఖ్యంగా పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టుకోవాలనిపించింది నాకైతే ఇది చూశాక. ఎందుకంటే అసలు అదంతా తీయాలి అని అంటే చాలా కష్టంగా అనిపించింది. మొత్తం ఆ కలుపంతా తీసేసి నీట్గా మొత్తం ఫ్లోర్ మొత్తం ఊడ్చేసానండి ఒక పక్కకి. ఇంకా ఇటు పక్కంతా కూడా క్లీన్ చేయాలి. ఒక్కొక్క పార్ట్ కొంచెం కొంచెంగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అండ్ ఇది మొన్న మీకు నేను చూపించా కదా, పదిహేను రూపాయలకి మొక్కలు అవి తెప్పించాను, వాళ్ళు పంపించారు నాకు అని చెప్పి విజిఆర్ గార్డెన్స్ ఆ ప్లాంట్స్ అండి ఇవి. ఇదేమో రెడ్ కనకాంబరం అనమాట. మల్లెలో రెండు రకాలు, ఇవి రెండు చూడండి చిగుర్లు అయితే వచ్చినాయి అనమాట సెట్ అయ్యి. అండ్ ఇక్కడ మనం ఏదైతే ఈ కలుపు అంతా ఈ కుండీలు అన్నిట్లో తీసానో ఆ కలుపు మొత్తం ఇందులో పెడుతున్నాను అనమాట. ఇది ఇది మొత్తం ఇలా నింపేసి పైన మట్టి కప్పేస్తే కనుక మనకి చక్కగా ఎరువు కింద మారిపోతుంది. సో ఎవరైనా సరే చక్కగా మీ గార్డెన్లో తీసిన కలుపుని మళ్ళీ ఆ గార్డెన్లోనే ఒక కుండీలోనో ఒక ఖాళీ ఎంటీ టబ్లోనో, లేదు అన్ని కుండీల్లో మట్టిని కొద్దిగా ఎల్తి చేసేసి ఈ తీసేసిన కలుపు ఇలా ఎండిపోతుంది కదా దాన్ని వేసి పైన మట్టి కప్పేయండి. మన మొక్కలకు కావాల్సిన మంచి బలం కింద అయితే తయారైపోతుంది. అండ్ ఇక్కడ చూడండి మునగ చెట్టు, వన్ ఇయర్ అయిందనమాట ఈ మునగ చెట్టుకి. బాగానే మునక్కాయలు కాస్తున్నాయి. అండ్ చూసారా ఎంత స్ట్రాంగ్గా పెరిగిందో. ఈ మధ్య వచ్చిన గాలికి కొంచెం భయపడ్డాను పడిద్దేమోనని చెప్పని, ఇరగటం ఏమన్నా అలా అవుతుందేమోనని, కానీ ప్రజెంట్ అయితే బాగానే ఉందండి. ఎవరైనా సరే చక్కగా ఒక మునగ చెట్టు పెట్టి, నేను ప్రతిసారి చెప్తానే ఉంటా, టెర్రస్ గార్డెన్లో కంపల్సరీగా ఒక మునగ చెట్టు పెట్టుకుంటే ఆకులకి ఆకులు మనం ఒక లీఫీ వెజిటబుల్ లాగా వాడుకోవచ్చు. చక్కగా కాయలు, ఇంకా కాయల గురించి ఉపయోగాల గురించి మనకు తెలియనిది ఏముంది, ముల మునగ ఉపయోగాలు కూడా మనం ప్రత్యేకించి చెప్పుకోకర్ల. అండ్ మన టెర్రస్ గార్డెన్ సెకండ్ ఫ్లోర్లో కదా, ఇక్కడ చూడండి ఈ మధ్య ఈ పక్క స్థలం అంతా క్లీన్ చేసి వాళ్ళు ఆ షెడ్ వేసుకోవడానికి మట్టి వేశారనమాట. సో ఇక్కడ మనకి బెండ, గోంగూర అవన్నీ ఉండేవి మన గోడమ్మట ఏదైతే కుండీలు ఉన్నాయో అందులోంచి ఆ విత్తనాలన్నీ, బెండ విత్తనాలు, గోంగూర విత్తనాలు, బచ్చలి ఇవన్నీ కూడా అక్కడ మొక్కల కింద పెరిగినాయండి. ఇంకా ఈ మధ్య నిన్న మొన్న ఆవులు వచ్చి తిన్నాయి కాబట్టి కొంచెం పలచగా ఉంది. మొన్న వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు. కానీ చూడండి నేల మీద బెండ మొక్కలు వేస్తే అది కూడా వాటంతట అవే పడి న్యాచురల్గా ఎంత బాగా కాసినాయో పెరిగినాయో చూడండి. ఇంకా వీటికి పూతొచ్చి కాయలు కాస్తే మాత్రం మంచి బలంగా అయితే కాస్తాయి. ఎందుకంటే నేల మీద అనేసరికి నేల మీదే మనం ఎంత చేసినా కుండీలో అయితే ఇంత బలంగా పెరగవు. కానీ భలే పెరిగినాయి చూడండి. మనం పని కట్టుకుని విత్తనాలు వేస్తే కూడా ఇంత చక్కగా రాదన్నమాట ఒక మడిలో, అంత బాగా ఏదో మనం మడి పెంచినట్టు పెరిగినాయి. ఇదిగోండి ఇక్కడ మనం కలుపు తీయకముందు ఇక్కడ బెండ మొక్కలు వాటికి విత్తనాలు వచ్చేసి అవన్నీ ఎగిరి అటు పక్కకి పడిపోయినాయి అన్నమాట.
అలాంటివి చూసినప్పుడు భలే అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఈ కార్నర్స్ అంతా కూడా ఇంకొద్దిగా క్లీన్ చేయాలి. కలుపు మాత్రం తీయటం అయిపోయిందండి. కలుపు తీయించేసాను మొత్తం అంతా కూడా. ఊడవటం మాత్రం చేయాలి. ఇంక రేపు ఎల్లుండ కొంచెం అంటే ఈ కుండీల్లో కూడా ఈ డ్రాగన్ దగ్గర ఉన్న వెనక ఫస్ట్ టూ రోస్ క్లీన్ చేసాం కదా, వెనకాలంతా కూడా ఇంకా క్లీన్ చేయాల్సింది ఉంది కాబట్టి ఇంకా డీప్గా క్లీన్ చేయలేదు. ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత రేపు మళ్ళీ అదంతా కూడా ఊడిపించేస్తాను. అసలు చూసారా ఎంత అలా అని మొక్క ఏం బాగా బలంగా లేదండి, కొద్దిగా వాటర్ పోసేసి తీసేస్తే వచ్చేస్తుంది. కాకపోతే ఇలా తీసేటప్పుడు ఆకులు తునిగిపోతున్నాయి కదా, అవి మళ్ళీ కుండీలో పడితే మాత్రం అసలు ఇంకా మళ్ళీ దాన్ని తీయించలేం. సో ఎప్పటికప్పుడు చూసుకుంటా ఈ మొక్కను మాత్రం జాగ్రత్తగా తప్పించేయాలి. అండ్ ఇంకా చిన్న పాట్స్లో ఉన్నాయి కదా, ఆ పాట్స్ని కూడా సపరేట్గా కొద్దిగా దూరంగా పెట్టాలని ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. ఈ మొక్కల మధ్యలో పెడుతుంటే ఆ పిల్లర్ మీద అందంగా ఉంది కదా అని అక్కడ పెట్టాను. అక్కడ పెడుతుంటే అసలు ఇలా స్ప్రెడ్ అయిపోయి అందులోని డ్రాగన్లో ఏదైనా కలుపు తీయాలంటే ఇంకా తెలియనిది ఏముందంటే అది డ్రాగన్కున్న ముళ్ళేమో చేతికి గుచ్చుకుంటూ ఉంటాయి. సో ఆ కలుపు తీయటం అనేది చాలా కష్టమైపోతుంది అనమాట. సో అందుకని ఈ ప్లాంట్ పెరగకుండా చూసుకోవాలి. అండ్ మీరు కూడా ఇలా ఇలాంటి మొక్కలు పెట్టేటప్పుడు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. మన గార్డెన్లోకి ఇలాంటి మొక్కలు తెచ్చేటప్పుడు వాటిని సపరేట్గా ఒక ప్లేస్ ఇచ్చేసి ఆ ప్లేస్లో మాత్రమే అవి పెరిగేలాగా చూడండి తప్పితే ఇలా మన కూరగాయల మొక్కలు ఆకుకూరల మధ్యలో ఇలాంటి మల్టిపుల్ అయిపోయే ప్లాంట్స్ మాత్రం అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే ఇలా ఇబ్బంది అవుతుంది అనమాట తర్వాత మనకి. ఎందుకంటే మనమేమో చూడంగానే అయ్యే ఫ్యాన్సీగా ఉన్నాయి బాగున్నాయి అని చెప్పని మనం ఏ మొక్క చూసినా మనకు నచ్చుద్ది, కానీ నచ్చని మొక్క అంటూ ఉండదు. అన్నీ తీసుకొచ్చి పెంచాలనుకుంటాం, తీరా పరిస్థితి అయితే ఇట్లా ఉంటుంది అనమాట. చూసిన ప్రతి మొక్క పెంచేయాలనుకుంటే పరిస్థితి ఇలా ఉంటుంది. పనికి డబల్ పనులు. అసలు ఆ డ్రాగన్ దాంట్లోంచి కలుపు తీస్తుంటే చేతులకి అంతా కూడా గుచ్చుకుపోతున్నాయి అన్నమాట. ఇంకా లక్కీగా ఇది బలంగా లేదు, తేలిగ్గా వచ్చేస్తుంది కాబట్టి చాలా ఈజీగానే ఉంది. అండ్ అక్కడ పడిన ఆకులు కూడా అన్నీ కూడా తీసేసాను. మళ్ళీ మళ్ళీ అలా వదిలేస్తే అది అలా పెరుగుతూ ఉంటుంది అని చెప్పానని. దీనికి సపోర్టర్స్ పెట్టాలి, డ్రాగన్స్కి సపోర్టర్ పెడితే ఇవి కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. అసలు ఈ పాటికే వీటికి సెట్ చేయాల్సింది కానీ సెట్ చేయలేదండి. ఇదిగోండి చూడండి ఆకులు చూడండి. సో మీ అందరి గార్డెన్స్ ఎలా ఉన్నాయి, ఏ పరిస్థితుల్లో ఉన్నాయి? అండ్ మన గార్డెన్లో ఏంటంటే మొత్తం అంతా కూడా ఓన్లీ వెజిటబుల్ రిలేటెడే ఉంటుంది కాబట్టి టెర్రస్ గార్డెన్లో ఇవన్నీ కూడా సెట్ చేసేసుకుని నేను కొద్దిగా నార్లు అవి తీసుకొచ్చి పెడతానండి. ఈ వీక్లోనే మ్యాక్సిమం నార్లు కూడా తెచ్చిపెట్టే ఏర్పాటు చేస్తాను. అండ్ మన గార్డెన్కి ఎలా బలం తీసుకురావాలి అనేవి సంబంధించి కూడా వీడియోస్ చేస్తాను. చాలామంది గార్డెన్ టిప్స్ చెప్తూ వీడియోస్ చేయండి అని చెప్పని కమెంట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా మన గార్డెన్కి సంబంధించి అండ్ ఫామ్కి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను ఇస్తాను. So stay tune to Organic Nestham అండి. మరో మంచి వీడియోతో మీ ఆర్గానిక్ నేస్తం అయితే మీ ముందుకైతే వచ్చేస్తుంది. అండ్ చూసారు కదా, ఇదంతా కూడా తీయలేదండి ప్రజెంట్.
తీయక ముందు ఎలా ఉందో చూడండి, కొద్దిగా క్లీన్ చేశాక చూడండి ఎంత బాగా గాలాడిద్దో. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనం కలుపు అనేది ఉంచుకోకుండా తీసేయాలండి, లేకపోతే మనకి విపరీతమైన పురుగులు వచ్చేస్తాయి. సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.